Hi hello welcome back to our channel. Good morning. So ఇది మార్నింగ్ మార్నింగే స్టార్ట్ చేసేసాను ఈ వ్లాగ్ని, అందుకే గుడ్ మార్నింగ్ అని చెప్తున్నాను. ఇంకా ఇక్కడ ఏంటి అంటే అప్పటికి సిక్స్ థర్టీ ఆ టైం అయితే అవుతుంది. సిక్స్ ఓ క్లాక్కి లేచి మా వారైతే వాటరింగ్ చేయడం అయితే స్టార్ట్ చేసేసారు. నేను ఇక్కడ నుంచి చూస్తుంటే ఏంటో తెలియదు, అంటే నేను వీడియో తీస్తున్న విషయం తెలియదు అనమాట. మొబైల్ మామూలుగా కిందకి పెట్టి వీడియో అనేది తీస్తున్నాను నార్మల్గా. ఇంకా వాటరింగ్ అది చేసేస్తున్నారనమాట. అప్పటికి పైన ఫ్రంట్ ఎలివేషన్ అది కూడా వాటరింగ్ చేసి కిందకు వచ్చేసారు. కింద అయితే ఈ ప్రహరీ అనేది చేస్తున్నారు. ఇప్పుడు ఈ ప్రహరీ పూర్తయిన తర్వాత, అంటే కట్టడం అయితే అయిపోయింది, తర్వాత వచ్చి ప్లాస్టింగ్ అది చేయాలి కదా. వాళ్ళు ఎయిట్ థర్టీ ఆ టైంకి అయితే వస్తారు. వాళ్ళు వచ్చిన తర్వాత ఈ ప్రహరీ అనేది ప్లాస్టింగ్ చేస్తారనమాట ఈరోజు. సో ఆ వీడియో కూడా ఈ వ్లాగ్లో లాస్ట్లో చూపించేస్తున్నాను. ఈ వీడియో అయితే మార్నింగ్ తీసాను కదా, ఇక్కడ మార్నింగ్ స్టార్ట్ చేశాను కదా, మళ్ళీ నైట్ వాళ్ళు ఇక్కడ ఈ మేస్త్రీలు వెళ్ళి వాళ్ళు వెళ్ళిన తర్వాత మొత్తం క్లీన్ చేసిన తర్వాత కూడా నేను ప్రహరీ అనేది ప్లాస్టింగ్ చేయడం కూడా చూపించేస్తున్నాను అనమాట ఈ వీడియోలోనే. సో అంటే ఒకరోజు మార్నింగే స్టార్ట్ చేసి ఈవినింగ్ వరకు నైట్ వరకు తీసేసాను అనమాట వీడియో అనేది ఇది. అందుకే ఇంకా నైటే వాయిస్ అనేది ఇచ్చుకుని నెక్స్ట్ డే మార్నింగ్ అప్లో అప్లోడ్ చేద్దామని నైటే వాయిస్ కూడా ఇచ్చేసాను. సో ఇంకా ఇక్కడ వచ్చి ఇక్కడ వాటరింగ్ అది చేయడం అయిపోయింది. తర్వాత వచ్చి ఇక్కడ మొక్కలు చూస్తున్నారు కదా, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్లేస్లో అయితే ఉంది. ఇంకా ఈ స్టెప్స్ వచ్చి ప్లాస్టింగ్ అనేవి ఉన్నాయన్నమాట, ఇవి కూడా చెయ్యాలి.
ఇక్కడ వచ్చి ఒక గులాబీ మొక్క, అలాగే ఒక రెండు మూడు మొక్కలు అనేవి ఉన్నాయి, మిగిలినవి కూడా ఉన్నాయి. అవి అయితే సాయంత్రం అన్నీ కూడా తీసుకొచ్చి ఇటువైపు పెట్టేస్తాను, వేరే వేరే ప్లేస్లో ఉన్నాయి అన్నీ కూడా. సో ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదా, డైనింగ్ టేబుల్ని అయితే పైకి షిఫ్ట్ చేసేసాము. ఇంకా చాలా అంటే చాలా అటు ఇటు పెట్టేసి కరెక్ట్ పొజిషన్లో కరెక్ట్ ప్లేస్లో అన్నీ కూడా లేవన్నమాట ప్రస్తుతానికి. ఇంకా ఇలా ఒక్కొక్కటి నెమ్మదిగా సర్దుకుంటున్నాను. ఇంకా అప్పటికే వంట అనేది స్టార్ట్ చేసేసాను అనమాట. రైస్ అయిపోయింది, ఇంకా పాలు కూడా కాగుతున్నాయి. ఒక దానిపైన పాలు పెట్టేశాను. ఒక చోట అయితే పప్పు గోంగూర ప్రిపేర్ చేశాను అనమాట. ఇంకా అది ప్రస్తుతానికి ఇంకా పూర్తి అవ్వలేదు పప్పు గోంగూర అనేది. నేను ఫస్ట్ ఏం చేస్తానంటే మామూలుగా పప్పు గోంగూర ఉప్పు కారం అలాగే ఉల్లిపాయలు మొత్తం కూడా కలిపేశాను. కలిపి మిక్స్ చేసేసి ఉడికించాను. తర్వాత పచ్చిమిర్చి వేసి ఉడికిస్తున్నాను అనమాట. అవి ఉడికిన తర్వాత అది ఉడికే లోపు ఇక్కడ పోపు దినుసులు కూడా వేసేసుకుంటున్నాను. ఇంక ఇందులో ఆవాలు జీలకర్ర వేసేసుకుని ఎండుమిర్చి వెల్లుల్లి రేకులు వేసుకుంటున్నాను. తర్వాత వచ్చి ఇంకా ఫైనల్గా మనం ఇవి వేయించుకున్న తర్వాత కరివేపాకు వేసుకుంటే సరిపోతుంది. ఉడికించేటప్పుడు అయితే ఉప్పు వేయలేదు, కారం పసుపు వేసాను అనమాట. గోంగూర మొత్తం పప్పు అన్నీ మిక్స్ చేసేసాను. కుక్కర్లో వేసుకున్నప్పుడు అన్నీ వేసుకున్నా పర్వాలేదు, కానీ నేనైతే ఉప్పు యాడ్ చేయలేదు. సో తర్వాత అయితే ఉప్పు వేసి మిక్స్ చేసుకున్నాను. సో టేస్ట్ మాత్రం మా పాపకి చాలా బాగా నచ్చేసింది. ఇంకా గోంగూర కూడా ఇంటి దగ్గర నేను మొక్కలు వేసాను కదా, వాటి నుంచి తీసిన గోంగూర అనమాట. ఇంటి దగ్గరే పెరిగింది కాబట్టి చక్కగా మంచి ఫుడ్ అది దానికి వెళ్తుంది. అంటే బియ్యం కడిగిన నీళ్ళు ఇవన్నీ ఉంటాయి కదా, కూరగాయలు కడిగిన నీళ్ళు ఇవన్నీ మొక్కకి వేస్తూ ఉంటున్నాను అనమాట. అందుకే టేస్ట్ కూడా చాలా బాగుంది. గోంగూర ఫస్ట్ టైం ఇంటి దగ్గర అవి కట్ చేసి ఈరోజే ప్రిపేర్ చేశాను పప్పులో వేసి. సో తర్వాత వచ్చి ఇంకా వడియాలు అవి వేయించేస్తున్నాను. అంటే కొన్ని చిప్స్ వేస్తున్నాను అనమాట. మా పిల్లలకి ఇలాంటి చిప్స్ అంటే చాలా ఇష్టము. ఇంక ఈరోజు పప్పు ఒకటే ప్రిపేర్ చేశాను. అందరూ మార్నింగ్ మార్నింగే వెంటనే నిత్యాకైతే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి పెట్టాలి, దానికోసం చాలా ఫాస్ట్గా చేస్తున్నాను. నిత్య అయితే నైన్ ఓ క్లాక్కి వెళ్తుంది. వాళ్ళ డాడీ తీసుకెళ్ళి స్కూల్లో దించాలన్నమాట. ఇంకా వాళ్ళ డాడీ నిత్య ఇద్దరు ఒకసారి బయలుదేరిపోతారు కాబట్టి చాలా హడావిడిగా టిఫిన్ అది ప్రిపేర్ చేయాలి, వంట ప్రిపేర్ చేయాలి కాబట్టి ఇంకా ఫాస్ట్గా చేసేస్తున్నాను. ఇంక ఇక్కడైతే వడియాలు కూడా వేయించేసుకుంటున్నాను. ఇంకా వడియాలంటే పిల్లలకి ఎక్కువ రకరకాల చిప్స్ ఇష్టపడుతూ ఉంటారు కాబట్టి రెండు మూడు రకాల చిప్స్ అనేవి వేయించేస్తాను. ఇంకా వాళ్ళకి నచ్చినవి తింటూ ఉంటారు. ఇంట్లో ఒక ఐదారు రకాల చిప్స్ పెట్టినా సరే మళ్ళీ ఏవైనా కొత్తవి చూసారు అంటే మాత్రం మళ్ళీ అలాంటివి కావాలని అడుగుతారు. అలాగా చాలా రకాల చిప్స్, చాలా వెరైటీస్ ఇంట్లో వేయించి పిల్లలకి తీసుకుని వేయిస్తూ ఉంటాను అనమాట. సో వీటిని ఇష్టంగా తింటారు కాబట్టి ఇంకా అస్తమానం వీటిని కొంటూ వేయిస్తూ ఉంటాను. తర్వాత వచ్చి ఇంకా నిత్యకైతే లంచ్ బాక్స్ పెట్టేస్తున్నాను. ఇంకా నిత్య ఏంటి అంటే కర్డ్ రైస్ అనేది చాలా తక్కువగా తింటుంది. కర్డ్ రైస్ ఈరోజు అయితే అసలు పెట్టొద్దంది. ఇంకా మళ్ళీ స్కూల్స్ అందరూ అంటే ప్రస్తుతానికి సరిగ్గా ఎవరు రావట్లేదు, ఇంకా లంచ్ బాక్స్ ఏమీ చెక్ చేయట్లేదని కర్డ్ రైస్ అయితే తీసుకెళ్ళట్లేదు. ఒక వన్ వీక్ తర్వాత మళ్ళీ తీసుకెళ్తుంది. అప్పటి వరకు ఇంకా కేవలం ఇది రైస్ అలాగే అందులోనే చిప్స్ పెట్టేసి ఒక స్పూన్ అది బాక్స్కి పెట్టేశాను. ఎప్పుడు అలాగే పెడుతూ ఉంటాను. సో ఇంకా ఇక్కడ ప్రిపేర్ చేసిన గోంగూర పప్పు మాత్రం ఇలాగా చిన్న డబ్బాలో వేస్తానన్నమాట. ఇంకా పాలు కూడా కలిపి రెడీగా పెట్టేశాను. నిత్య టిఫిన్ చేసిన తర్వాత పాలు తాగేసి బయలుదేరిపోతారు. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత మేము కూడా టిఫిన్ చేసేసి ఇంట్లో ఉన్న పనులు చూసుకుంటూ ఉండాలి కాబట్టి ప్రస్తుతానికైతే ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఫుడ్ లైట్స్ ఉంటాయి కదా, ఇంతకు ముందు కూడా నేను వ్లాగ్లో చూపించాను. బెడ్రూమ్లో లైట్ అనేది సరిగ్గా పనిచేయట్లేదని దాన్ని మళ్ళీ బిగించాను. ఒకసారి ఇప్పిందే అంటే తీసేసిన దాన్ని మళ్ళీ నేను బిగించాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చి ఈరోజు నేనే మళ్ళీ ఓపెన్ చేస్తున్నాను. ఇవి ఆల్రెడీ మనకి లైట్స్ అనేవి హాల్లో ఉన్న రెండు లైట్స్ ఉన్నాయి హాల్లో, రెండు కూడా సరిగ్గా పనిచేయట్లేదు. ఇంతకుముందు చూసాను కాబట్టి ఎలా తీయాలో ఎలా పెట్టాలో తెలిసింది కాబట్టి మెయిన్ అలాగే ఇన్వర్టర్ రెండు కూడా ఆఫ్ చేసేసాను. రెండు ఆఫ్ చేసేసి ఇక్కడ ఇవి తీసేస్తున్నాను అనమాట. ఇంకా కరెంట్ భయం అనేది ఏమీ ఉండదు కాబట్టి ఈజీగా తీసేసుకోవచ్చు. ఇంకా ఇంటి దగ్గర మా చింటూ ఒకడు ఉంటున్నాడేమో, ఏ పని చేసుకునేవ్వట్లేదు అసలు. ఏం చేద్దామన్నా సరే నేను చేస్తాను నేను చేస్తానని ఇలా దూరేస్తూ ఉంటాడనమాట. నిజంగా మీకు వీడియోలో చూస్తే అర్థం కాదు కానీ చాలా విసుగు తెప్పించేస్తూ ఉంటాడు. నేను రెండు నిమిషాల్లో చేసే పని వాడు పక్కన ఉన్నాడంటే ఒక పది పదిహేను నిమిషాలైనా చేయాల్సిందే తప్పదనమాట. సో వాడు చేతులు పెడుతూ ఉంటే వాడిని అటు ఇటు గెంటుతూ పక్కన కూర్చోమని చెప్తూ ఇలా చేస్తూ సరిపోతుంది, అసలు పని అనేది జరగదు. ఇంకా ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఈ వైర్ కనెక్షన్ అనేది తీసేస్తున్నాను. ఆల్రెడీ ఇక్కడ ప్లాస్టర్ వేసేసారు కదా, ఈ ప్లాస్టర్ వేసేసి కనెక్షన్ తీసేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీయే, కాకపోతే కరెంట్ గురించి భయపడుతూ ఉంటాం కదా, ఇలాంటివి మనకు తెలియదు కాబట్టి ఇంతకుముందు వచ్చిన ఎలక్ట్రీషియన్ అయితే చెప్పారనమాట, ఇలా చేసుకుంటే సరిపోతుందండి, ఎప్పుడైనా ప్రాబ్లం వచ్చినా ఇలా తీసుకోండి సరిపోతుందన్నారు. సో ఇంకా అది విన్నాను కాబట్టి, నేనే విన్నాను కాబట్టి ఇంక నేనే చేసేసుకుంటున్నాను. మా హస్బెండ్కి మామూలుగా అయితే ఇలాంటివి తెలుసు, చిన్న చిన్నవి ఇలాంటివి చేస్తూ ఉంటారు. కాకపోతే ఆయన మార్నింగ్ హడావిడిగా వెళ్ళిపోతున్నారు, నైట్ వచ్చేసరికి చాలా టైం అయిపోతుంది కాబట్టి ఇంకా ఇంటి దగ్గర నేనే ఇలాంటి చిన్న చిన్న పనులు చేసుకుంటున్నాను అనమాట. సో ఇంకా ఇక్కడైతే ఒకదానికి తీసేసాను, తర్వాత రెండో వైర్ కూడా తీసేసి ఇలా వైర్ మొత్తం కూడా దగ్గరికి చుట్టేస్తున్నాను. ఇంకా ఇందులో మామూలుగా ఈ హోల్ ఉంటుంది కదా, హోల్లోకి వెనక్కి పెట్టేసి తర్వాత నట్స్ అనేవి దీనికి పెట్టేస్తున్నాను. సో ఈ లైట్స్తో పాటుగా కూడా నట్స్ అనేవి ఇస్తున్నారు కానీ అన్నీ సరిపోవట్లేదు, అందుకోసం ఈ పాత నట్స్నే ఉంచేస్తాను అనమాట.
తర్వాత వచ్చి మరొక లైట్ని కూడా చింటూ అయితే అప్పటికే పైన లైట్ అనేది తీసేసాడు. వాడి హడావిడి కదా, నేను పక్కనే చేస్తూ ఉంటే ఇది తీసేసాడు అనమాట హడావిడిగా. తర్వాత వచ్చి నేను దీనికి కూడా ఇలాగా ఫిక్స్ చేసేస్తున్నాను. మొత్తం ప్లాస్టర్ అనేది మళ్ళీ వేసేస్తున్నాను. అప్పటికే ప్లాస్టర్ అనేది దగ్గర పెట్టుకున్నాను, కానీ ఇంకా వీటివే సరిపోయాయి, వేరేది ఏమీ యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ ప్లాస్టర్నే మళ్ళీ ఇలా చుట్టేసాను. ఇంక ఇలా తీసేసిన రెండు లైట్స్ని కూడా చూస్తున్నారు కదా, ఈ రెండు లైట్స్ కూడా ఒక కవర్లో పెట్టి పక్కన పెట్టేశాను. ఇంకా మా హస్బెండ్ నెక్స్ట్ డే వెళ్ళినప్పుడు అవి ఇచ్చేసి కొత్తవి తీసుకొస్తారు. మళ్ళీ వాటిని ఎలా అయితే తీసామో అలానే పెట్టేస్తే ఫిక్స్ చేసేస్తే సరిపోతుంది. వీలైతే మళ్ళీ ఫిక్స్ చేసిన వీడియో కూడా మీకు చూపిస్తాను. ఇంకా ఇక్కడ వచ్చి ఈ మేస్త్రీలకి వచ్చి టీ అనేది పెట్టేస్తున్నాను అనమాట. అప్పటికి three thirty four o'clock ఆ టైం అయితే అవుతుంది. సో ఆ టైం అయ్యాక ఇంకా ఇక్కడ టీ అనేది ప్రిపేర్ చేసేస్తున్నాను. మార్నింగ్ ఒకసారి అలాగే ఈవినింగ్ ఒకసారి టీ ఇస్తే సరిపోతుంది. చాలామంది అయితే మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ కూడా ఇమ్మని అడుగుతారంట. సో మాకైతే మేము మాట్లాడుకున్న కాంట్రాక్ట్లో అయితే అలాగే మా మేస్త్రి గారు కూడా ఎక్కడైనా సరే వాళ్ళకి టిఫిన్ అనేది మామూలుగా కాంట్రాక్ట్లో కూడా ఉండదు. నార్మల్గా ఇలా టీ అనేది పెట్టి ఇచ్చేస్తూ ఉంటారనమాట. అందరూ కూడా అంతేనంట. సో మాకు కూడా అదే చెప్పారు, మాకైతే టిఫిన్స్ పని అయితే ఉండదండి, టీ ఇస్తే సరిపోతుంది అన్నారు. మేము రెంట్ హౌస్లో ఉన్నప్పుడు కూడా అక్కడ ఒక ఫ్లాస్క్లో టీ పోసి ఇచ్చేస్తే ఒక్కొక్కసారి వాళ్ళు అటువైపు నుంచి వచ్చినప్పుడు వాళ్ళే తెచ్చుకునేవారు, ఒక్కొక్కసారి మేము తెచ్చేవాళ్ళము. తర్వాత ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఎప్పటికప్పుడు టీ అనేది పెట్టి ఇచ్చేస్తున్నాను అనమాట. అంటే మార్నింగ్ ఒకసారి ఈవినింగ్ ఒకసారి ఇస్తే సరిపోతుంది కదా, ముందు ఎక్కువగా పెట్టేసి మళ్ళీ దాన్ని పాడు చేయడం ఎందుకు, టేస్ట్ అనేది మారిపోతుంది కదా అని ఎప్పటికప్పుడు ఫ్రెష్గా టీ అనేది పెట్టి ఇచ్చేస్తున్నాను. ఇంకా సాయంత్రం మొత్తం వాళ్ళందరూ కూడా వెళ్ళిన తర్వాత ఒకసారి ప్లేస్ అంతా కూడా క్లీన్ చేసేసాను. చూసారు కదా ఎంత నీట్గా ఉందో. వాళ్ళు కూడా క్లీన్ చేసే వెళ్తారు ఎప్పుడు కూడా. వాళ్ళు క్లీన్ చేసిన తర్వాత కూడా ఇంకా అక్కడక్కడ మట్టి, ఇసుక, సిమెంట్ ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా. సో వాటన్నింటినీ కూడా మొత్తం క్లీన్గా చేసేసి ఇలాగా అయితే మొత్తం క్లీన్ చేసుకున్నాను. తర్వాత ఇంకా ఇక్కడ వచ్చి స్టెప్స్ అవి ఉన్నాయి. ప్రహరీ అయితే పూర్తిగా చేసేసారు. ప్రహరీ అయిపోయింది కాబట్టి ఇంకా ఇక్కడ ఉన్న చాలా పని అయితే పూర్తయిపోయింది. తర్వాత వచ్చి ఇంకా స్టెప్స్ అవి కూడా ఉన్నాయి. స్టెప్స్ అవి నెక్స్ట్ డే మార్నింగ్ చేస్తారనమాట.
ఇంకా ఫ్రెష్గా ఉంది కదా, చల్లగా ఉంది అని ఇంకా బయటకు అయితే వచ్చి ఇలా చిన్న వీడియో అయితే తీస్తున్నాను. సో అప్పటికి మొత్తం కూడా తుడిచి క్లీన్ చేశాను కదా, ఇంకా తర్వాత ఫ్రెష్ అయిపోయి వచ్చాను. చాలా చల్లగా ఉన్నట్టు అనిపించింది. ఇంకా ఈ మొక్కలన్నీ కూడా కుండీలు మొక్కలు ఇవన్నీ కూడా ఎక్కడ పడితే అక్కడ మొత్తం ఒకటే ప్లేస్లో లేవన్నమాట. అంటే పని చేస్తున్నారు కదా, ఒకటే ప్లేస్లో పెట్టడం కుదరట్లేదు. ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్క వైపు ఉన్నాయి. ఇంక ఇవన్నీ కూడా దగ్గరికి ఇలాగ పెట్టేస్తాను ఈ రోజు అయితే. ఇంక ఇటువైపు ప్రహరీ ప్లాస్టింగ్ అనేది అయిపోయింది కాబట్టి మీరు మార్నింగ్ చూసారు కదా, ఇదంతా గోడ ఉండేది బ్యాక్ సైడ్ అంతా కూడా ఇంకా ప్లాస్టింగ్ చేసేసారు. ఇంకా ప్లాస్టింగ్ అయిపోయింది కాబట్టి ఈ మొక్కల్ని ఇక్కడ పెట్టేస్తాను. మొక్కలు అనేదానికంటే ఖాళీ కుండీలే ఎక్కువ కనిపిస్తున్నాయి. కుండీలు కూడా కాదు, డబ్బాలు అనమాట. డబ్బాల్లో ఇంకా మళ్ళీ మట్టి అనేది దొరకదు కదా అని ఉన్నప్పుడే మట్టి ఉన్నప్పుడే నేను మొత్తం కూడా ఖాళీ డబ్బాలన్నీ తీసుకుని అన్నింటికి కూడా కింద హోల్స్ అనేవి పెట్టేసి చిన్న చిన్న పెంకులు లాంటివి అడుగున పెట్టి అన్నింటిలో మట్టి వేసుకుని ఉంచుకున్నాను అనమాట. సో ఇంకా ఒకటైతే వంగ మొక్క పక్కన పెద్ద బకెట్లో ఉంది వంగ మొక్క. అలాగే ఇవి వచ్చి పచ్చిమిర్చి అనమాట. ఒక అంటే పచ్చిమిర్చి నేను నిన్న వేస్తే ఈరోజు నెక్స్ట్ డే మార్నింగ్ లేచి చూసేసరికి మొలకలు వచ్చేసాయి. అసలు అలా వస్తాయని ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా మొలకలు వచ్చేసాయి. సో పచ్చిమిర్చి విత్తనాలు కాదు ఇవి, ఎండుమిర్చి ఉంటాయి కదా, పోపుల డబ్బాలో ఎండుమిర్చి తీసుకుంటూ ఉంటాము, అప్పుడు విత్తనాలు వస్తాయి కదా, విత్తనాలని తెచ్చి ఇందులో వేసేసాను. నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళి చూసేసరికి మొత్తం విత్తనాలన్నీ కూడా ఎన్నైతే వేసానో అన్నీ మొలకలు వచ్చేసాయి. చాలా స్పీడ్గా వచ్చేసాయి మొలకలు అనేవి.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఈరోజు vlog అయితే ఇలా జరిగింది. ఒకవేళ ఈ vlog కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రేపు కూడా మరో సింపుల్ అండ్ సూపర్ వ్లాగ్తో మీ ముందుంటాను. ఇప్పటివరకు మన ఛానల్లో చాలా రకాల వీడియోస్ పెట్టాను, థౌజండ్ వరకు వీడియోస్ ఉంటాయి. ఒకవేళ వీడియోస్ని చూడాలి అనుకుంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మన వీడియోస్ని చూడండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు thanks for watching.